Hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాము. సో ఈరోజు మన వీడియో ఏంటంటే morning routine. So first of all అయితే నాకు మార్నింగ్ రొటీన్ స్టార్ట్ అయ్యేది మాత్రం పిట్టలకి బియ్యం వేయడంతోనే. ఇది చూసారు కదా క్లైమేట్ ఎంత కూల్గా ఉందో. 2 డేస్ నుంచి అయితే మాకు ఫుల్ వర్షం వస్తుందన్నమాట. అందుకోసం అని చెప్పేసి పిట్టలకి రైస్ వేసినా కూడా తినకుండా అట్లనే పోతున్నాయి. ఈరోజు మాత్రం అవే వచ్చి మొత్తుకుంటున్నాయి, పాపం ఆకలేస్తుందేమో. సో చూసారు కదా మొత్తం కిచెన్ మొత్తం క్లీన్ అయిపోయింది. ఈరోజు నేనే పిల్లల్ని డ్రాప్ చేయాలి స్కూల్లో, అందుకోసం అని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ కొంచెం తొందరగానే లేచాను. ఇంకా పిల్లల బాక్స్ కోసం అయితే ఆలు టమాటా కర్రీ చేస్తున్నాను. మెనూలోకి అయితే క్యారెట్స్ ఇచ్చారు. సో నిన్న నైట్ అయితే తీసుకొని రాలేదు, వర్షం వస్తుంది ఇంకా బయటికి వెళ్ళడం కుదరక క్యారెట్స్ అయితే తీసుకురాలేదనమాట. అందుకోసమని ఆలు అను టమాటో మిక్స్ చేసి కర్రీ చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఆయిల్ వేసుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని ఆవాలు, జీలకర్ర అండ్ అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్, కొంచెం కరివేపాకు వేసి లైట్గా ఫ్రై అవ్వనివ్వాలి. సో రైస్ కూడా కడిగి పెట్టేశాను, ఇంకా టైం అయిపోతూనే ఉంటుంది. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కొంచెం ఆనియన్స్ మగ్గిన తర్వాత, ఏంటో మా పాప పిలుస్తుంది, అందుకే కలపకుండా దాని వంక చూస్తూ ఉన్నాను. పిల్లల్ని కూడా ఈరోజు తొందరగానే లేపాను, నేనే డ్రాప్ చేయాలి కదా ఇంకా, అందుకోసమని వాళ్ళు కొంచెం తొందరగా రెడీ అయితేనే నాకు కూడా టైం సేవ్ అవుతుంది కదా. అండ్ అలాగే ఇంకా రైస్ కూడా పెట్టేస్తున్నాను. 6:30 అయిపోయింది. videos తీస్తుంటేనే 2 or 3 times అయితే పవర్ పోతుంది వస్తుంది, కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది వీడియో తీసేటప్పుడు పవర్ పోతే, డిమ్ముగా కనిపిస్తుంది కదా మార్నింగ్ మార్నింగే. సో అందుకోసమని చూసారు కదా ఈ విధంగా మగ్గిన తర్వాత పసుపు యాడ్ చేస్తున్నాను. ఆలు టమాటో కర్రీ బాగుంటుంది కానీ ఎందుకో మా పిల్లలు అంత ఇష్టంగా తినరు. ఫ్రై అయితే మాత్రం ఇష్టంగా తినేస్తారు. ఇంకా స్కూల్లో టీచర్ భయానికి అయితే కంపల్సరీ తింటారు కదా, అందుకోసమని 2 ఆలూసే ఉన్నాయి సరిపోవని చెప్పి ఆలు టమాటా కర్రీ చేస్తున్నాను. సో ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో పీసెస్ అండ్ ఆలు పీసెస్ కూడా వేస్తున్నాను. చిన్న చిన్న ఆలూసే ఉన్నాయి, సో అందుకోసమని ఇంకా టమాటాస్ మిక్స్ చేసేయాలి. అండ్ అలాగే పైన కొంచెం సాల్ట్ యాడ్ చేస్తే కుక్ అవుతాయి సాఫ్ట్గా. ఇలా వన్ టైం కలిపేసి సిమ్లో పెట్టేస్తే ఒక 5 or 6 minutes స్లోగానే మగ్గుతేనే బాగుంటుంది. సో ఆలు పీసెస్ లోపల కూడా కుక్ అవ్వాలి కదా, అందుకోసమని సిమ్లో పెట్టేశాను. ఇంకా అది ఉడుకుతుంటేనే పిల్లల స్నాక్స్ కూడా పెట్టేస్తున్నాను. మా పిల్లలు వీడియో తీస్తుంటే 10 సార్లు పిలుస్తుంటారు, బ్రష్ ఎక్కడుంది, పేస్ట్ ఎక్కడుందని. వాళ్ళు ఎదురుగానే ఉన్నా కూడా అవి కనిపించవు వాళ్ళకి. ఈరోజు అయితే మా పిల్లలిద్దరు డుమ్మా కొట్టాలని చూశారు స్కూల్కి, బట్ ఇప్పుడు 2 డేస్ హాలిడేస్ వచ్చినాయి కదా, మళ్ళీ వెడ్నెస్డే కూడా హాలిడే అంటున్నారని చెప్పేసి ఈరోజు పంపించేశాను.
పాపం అదే పనిగా ఈరోజు ఒక్కరోజు, ఈరోజు ఒక్కరోజు అని రిక్వెస్ట్గా అడుగుతున్నారు. బట్ అయినా కూడా వెడ్నెస్డే హాలిడే ఉందని చెప్పేసి ఏదో ఒకటి నచ్చ చెప్పి పంపించేశాను. ఇంకా స్నాక్స్ కోసం అయితే మార్నింగ్కి డ్రై ఫ్రూట్స్ పెట్టా అండ్ ఆఫ్టర్నూన్కి అయితే ఉప్పు శనగలు పెడుతున్నాను. ఇంకా రేపు ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఖచ్చితంగా బయటికి తీసుకెళ్లాల్సిందే. ఆల్మోస్ట్ పిల్లలు ఇంట్లో ఉంటే బయటికి వెళ్ళడానికి ఎక్కువ ఇష్టపడతారు. సో స్నాక్స్ పెట్టడం కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ అలాగే కర్రీ కూడా ఉడికిపోయింది అనమాట. ఇంకా రైస్ విజిల్స్ వచ్చేస్తున్నాయి, రైస్ కూడా పర్ఫెక్ట్గా అయిపోతుంది. కుక్కర్లో వేసి మన పని మనం చేసుకోవచ్చు రైస్. అండ్ అలాగే మగ్గిపోయినాయి కదా టమాటాలు అండ్ ఆలు పీసెస్. ఇప్పుడు కారం వేస్తున్నాను. పిల్లల కోసం కదా 1 స్పూన్ వేసాను. అండ్ ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా వేసా కదా. అసలు ఇది వాళ్ళకి ఇష్టం ఉండదు కర్రీ, ఇంకా నేను కారం ఎక్కువ వేస్తే ఇంకా అంతే సంగతి. చూసారు కదా, మగ్గిపోయిన తర్వాత కొంచెం ధనియా పౌడర్ వేస్తున్నాను. గరం మసాలా ఏం వేయట్లేదు, జస్ట్ ధనియాల పొడి మాత్రమే వేస్తున్నా. ఇంకా కర్రీ కూడా రెడీ అయిపోయినట్టే. బాక్సులు పెట్టేసి పిల్లలకి టిఫిన్ చేయాలి. ఈరోజు మార్నింగ్ టిఫిన్ కోసం అయితే నేను దోశ చేశాను. టిఫిన్స్ కూడా తీసి పెట్టాలనుకుంటున్నా, బట్ టైం సరిపోవట్లేదు. లంచ్ ప్రిపేర్ చేసి పెట్టడానికే టైం సరిపోతుంది, ఇది కూడా హడావిడి అవుతుంది. అండ్ అలాగే ఇంకా టిఫిన్స్ కూడా పెడదామంటే కొంచెం ఇబ్బంది అవుతుంది, టైం సరిపోదని చెప్పేసి ఆగుతున్నా. అది కూడా ట్రై చేస్తా, టిఫిన్స్ మార్నింగ్ టిఫిన్స్ కూడా చేసేవి. అండ్ అలాగే ఫస్ట్ కర్రీ పెట్టేసి రైస్ పెట్టేస్తున్నాను. కొంచెం రైస్ పెట్టి అండ్ ఇంకా అలాగే కర్డ్ రైస్ పెడతా కదా, కర్రీకి రైస్ కొంచెమే పెడుతున్నాను అనమాట. సో ఆల్రెడీ కర్డ్ రైస్ కూడా కలిపేసాను. కొంచెం పైన కర్డ్ వేసి సాల్ట్ చెక్ చేస్తే ఇంకా బాక్సెస్ పెట్టేయడమే. అప్పుడే వచ్చి మా కోతులు నేను పెడతా నేను పెడతాను అంటూనే ఉన్నారు. వెయిట్ చేయండి అని నేనే ఆగుతున్నా. ఫుల్ వర్షం, ఈరోజు కూడా వర్షం ఉంది. గూగుల్లో మ్యాప్లో చూపిస్తుంది, క్లౌడ్లో, సారీ మ్యాప్ అంటున్నా, క్లౌడ్లో చూపిస్తుంది. చూసారు కదా, ఆల్రెడీ మార్నింగ్ అన్ని గిన్నెలు రుద్దినా మళ్ళీ ఇంకా గిన్నెలు ఉన్నాయి.
Good morning all.
మా పిల్లలు ఎంట్రీ ఇచ్చేసారు.
మేము టిఫిన్ అయితే చేసేసాం.
ఇంకా
మా టిఫిన్ ఏంటో తెలుసా? దోశ. లంచ్ కూడా అయిపోయింది చేయడం. మేము స్కూల్కి వెళ్తున్నాం. Bye, take care all. Wish you all. Bye.
ఇది మన వీడియో. సో ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye.